మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హలో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సో 2026 ఎవరికి ఎలా ఉండబోతుంది న్యూమరాలజీ ప్రకారం కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ సార్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో.
సార్, ప్రతి సంవత్సరం మనం చేస్తూ ఉంటాం, కొత్త సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, 2026కి అతి దగ్గరలో ఉన్నాం, మరేంటి హైలైట్స్ ఏంటి, ఓవరాల్గా 2026 ఎవరికి ఎలా ఉండబోతుంది? పర్సనల్ ఇయర్ మనం క్యాలిక్యులేట్ చేస్తాం, పర్సనల్ ఇయర్ ఏ డిజిట్ వస్తే ఎవరికి ఎలా ఉంటుంది, యాంటీ ఏంటి, ఎలా తెలుసుకోవచ్చు ఓవరాల్గా?
అంటే 2026 ఇయర్ అనేది మనకు ముఖ్యంగా చూస్తే ఆ ఇయర్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ ఇయర్ టోటల్ ఎంత వస్తుందో మనం చూడాలండి. దాని ప్రభావం చాలా వరకు ఉంటుంది. 2026 అంటే 2 + 0 + 2 + 6, మీరు టోటల్ కౌంట్ చేస్తే 10 అవుతుంది. 10 అంటే 1, 1 అంటే ఏంటి? సూర్యుడు. సూర్యుడు అంటే కింగ్, సూర్యుడు రారాజు. కాబట్టి ఈ సూర్యుడు అని మీ డేట్ ఆఫ్ బర్త్కి ఎలా ఉందో మనం చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఒక కొత్త సంవత్సరం వస్తుంటే అందరికీ ఒకే రకంగా ఉంటుందా అని అనుకుంటారండి. అందరికీ ఎప్పుడూ ఒకే రకంగా జరగదు. ఒక వ్యక్తి జీవితంలో సంతోషం రావచ్చు, ఇంకో వ్యక్తి జీవితంలో కన్నీళ్లు రావచ్చు, ఒకరు సక్సెస్ అవ్వచ్చు, మరొకరు ఫెయిల్యూర్ అవ్వచ్చు. ఒక వ్యక్తి ఇంట్లో పెళ్లి జరగవచ్చు, ఇంకో వ్యక్తి ఇంట్లో చావు వార్త వినొచ్చు. ఇలాంటివి కాంబినేషన్లో జరుగుతాయి ప్రకృతిలో. ఎందుకంటే నేచర్ ద్వంద్వాలతో కూడి ఉంటుంది. అలా ఒక సంవత్సరం మీకు ఎలా కలిసి వస్తుందని ఎలా చూడాలి అంటే పర్సనల్ ఇయర్ ద్వారా చూడాలండి. ఈ ఫార్ములా మీరు కేవలం 2026 ఇయర్సే కాదండి, మీరు రాబోయే 30-40 ఇయర్స్లో మీ లైఫ్ ఎలా ఉంటుందో కూడా మీరు తెలుసుకోవచ్చు. మీరు గడిచిన సంవత్సరాన్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఒక 10 ఏళ్ల క్రితం మీరు సంతోషంగా ఉన్నారు, ఒక 5 ఏళ్ల తర్వాత మీరు ఆనందంగా ఉంటారు. దీన్ని ఎలా మ్యాచ్ చేసి చూడాలి అనేది న్యూమరాలజీలో ఒక ఫార్ములా ఉంటుంది, దాన్నే పర్సనల్ ఇయర్ అంటారు. మీరు పర్సనల్ ఇయర్ ఫార్ములా కనుక మీరు తెలుసుకోగలిగితే మీ లైఫ్ మీరే చూసుకోవచ్చండి. ఇది వెరీ వెరీ పవర్ఫుల్. ఎందుకంటే ఈ ఫార్ములా కనుక తెలిస్తే మీకు ఏ సంవత్సరంలో ఏం జరుగుతుందో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీరు పర్సనల్ ఇయర్ తెలుసుకోవాలంటే దానికి మెయిన్గా మీకు 2 ఫార్ములాలు కావాలి. ఒకటి మీ డేట్ ఆఫ్ బర్త్ కావాలి, మీ మంత్ కూడా కావాలి. మీరు ఏ డేట్లో పుట్టారో మీ డేట్ కావాలి, ప్లస్ మీరు ఏ మంత్లో పుట్టారో మంత్ కావాలి. మీ సంవత్సరంతో సంబంధం లేదు. కాబట్టి మీరు పుట్టిన డేటు, మీరు పుట్టిన నెలతో ఏ సంవత్సరాన్ని చూస్తున్నారో దానికి మీరు కరెంట్ ఇయర్తో ప్లస్ చేసి చూడాలి. ఎగ్జాంపుల్ మనం చూద్దాం.
పర్సనల్ ఇయర్ మీరు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, పర్సనల్ ఇయర్ ఏ నంబర్ వస్తే మీ లైఫ్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి 2026 సంవత్సరంలో చూద్దాం. చూడండి, పర్సనల్ ఇయర్ 2026 అంటే ఈ 2026 మనం కనుక చూసుకుంటే చూడండి, 20 + 26 టోటల్ 10 అంటే 1 అవుతుంది. అంటే సూర్యుడు ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తారు ఈ సంవత్సరంలో. అయితే ఏ వ్యక్తి అయినా సరే మీ 2026లో మీ పర్సనల్ ఇయర్ చూసుకోవాలంటే ఫార్ములా ఏంటి అంటే మీరు పుట్టిన డేటు, మీరు పుట్టిన సంవత్సరము, ఇప్పుడు 2026 కరెంట్ ఇయర్ కదా మనం చూస్తున్నది, 2026 చూడాలి. ఒక వ్యక్తి date of birth మనం చూద్దాం. 15 మార్చిలో పుట్టిన వ్యక్తికి, అంటే మార్చి 15లో పుట్టిన వ్యక్తికి 2026 ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాలి. కాబట్టి 15 అంటే మనకు 1 + 5 6 అవుతుంది, మార్చ్ కాబట్టి 3 అవుతుంది, 2026 అంటే 1 అవుతుంది, అంటే 6 + 3 + 1 అంటే 10 అవుతుంది. ఇలా మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని, మీ మంత్ని 2026తో ప్లస్ చేసి చూడండి. ఇక్కడ ఈ డేట్ ఆఫ్ బర్త్కు మనం టోటల్ ప్లస్ చేస్తే 19 వచ్చింది, 1 + 9 10 అవుతుంది, 10 అంటే మళ్ళీ 1 + 0 1 అవుతుంది. అలా మీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా మీరు పుట్టిన డేట్ మంత్తో 2026ను ప్లస్ చేసి చూసి సింగిల్ డిజిట్లోకి తీసుకురండి. మీకు మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా 1 రావచ్చు, ఇంకో డేట్ ఆఫ్ బర్త్కు 5 రావచ్చు, ఇంకొకరికి 6 రావచ్చు. ఇలా ఈ భూమి మీద పుట్టిన 750 కోట్ల మందిలో అందరికీ 9వ నంబర్ వరకే వస్తాయి, 1 నుంచి 9 వరకు వస్తాయి. అలా మీకు ఏ నంబర్ వస్తుందో చూసుకోవాలండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 2026లో ఈ 15th మార్చిలో పుట్టిన వ్యక్తికి 1 వచ్చింది. 1 వస్తే ఫలితాలు ఎలా ఉంటాయి, 2 వస్తే ఎలా ఉంటాయి, 3 వస్తే ఎలా ఉంటాయి చూడాలి. ఇప్పుడు 2026 అనేది మనకు 1 అండి, అంటే 20 + 26 అంటే 10 అవుతుంది, 1. ఈ వ్యక్తికి మార్చి 15లో పుట్టిన వ్యక్తి యొక్క పర్సనల్ ఇయర్ కూడా 1 వచ్చింది. కాబట్టి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు పర్సనల్ ఇయర్ ఎప్పుడైనా 1 వచ్చిందంటే చాలా చాలా పవర్ఫుల్. అది ఏ డేట్ ఆఫ్ బర్త్ అయినా కానివ్వండి, 1 అంటే కింగ్ అండి, సూర్యుడు. కాబట్టి 1 నంబర్లో ఉండే వాళ్ళ లైఫ్లో కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు, వాళ్ళ లైఫ్లో అన్నీ న్యూ జరుగుతాయండి. అంటే ట్రాన్స్ఫర్స్ రావచ్చు, మీరు ప్రొఫెషన్ మారవచ్చు, లేకపోతే మీరు ఉద్యోగంలో వ్యాపారంలో కొత్త కొత్త బిజినెస్లు మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, కొత్త ఆలోచనల్ని వీళ్ళు జీవితంలోకి తీసుకువస్తారు, ఆ ఆలోచనలు వీళ్ళ లైఫ్లో చాలా ఎత్తుకు తీసుకెళ్తారు. కాబట్టి 1 నంబర్ అనేది ప్రతి వ్యక్తికి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి 9 సంవత్సరాలకి ఒకసారి 1 వస్తుంది. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక మీ డేట్, మంత్, ఇయర్ని 2026తో మీరు ప్లస్ చేసి చూస్తే లాస్ట్ సింగిల్ డిజిట్ మీరు తీసుకొస్తే 2 వచ్చింది అనుకోండి, అంటే మీ డేట్ మంత్ 2026ని యాడ్ చేస్తే ఎగ్జాంపుల్ 11 వచ్చింది అంటే 1 + 1 2, అంటే మీ పర్సనల్ ఇయర్ 2 అవుతుంది. అలా మీకు 11 రావచ్చు, 20 రావచ్చు, 29 రావచ్చు. అలా దాన్ని సింగిల్ డిజిట్లోకి తీసుకొస్తే 2 వచ్చింది అనుకోండి. 2 అంటే చంద్రుడు అండి. చంద్రుడు కాబట్టి అంటే ఏంటి, చంద్రుడు కొంత అప్ అండ్ డౌన్స్ని ఇస్తాడు లైఫ్లో. ఎవరికైతే 2026లో పర్సనల్ ఇయర్ 2 వచ్చి ఉంటుందో ఇటువంటి వాళ్ళు కొంత రిలాక్స్గా ఉండడం మంచిది. అంటే కమింగ్ ఇయర్స్కి మీరు ప్లానింగ్ వేసుకుంటే చాలా చాలా మంచిది. ఇది రిలాక్స్ ఇయర్ అంటారు. అదేవిధంగా మీ డేట్ మంత్ 2026తో మీరు ప్లస్ చేసి చూస్తే 3 వచ్చిందనుకోండి, ఇది వెరీ గుడ్ ఇయర్ అండి. ఎందుకంటే 2026 1 ప్లస్ మీ డేట్ మంత్ ఇయర్తో మీరు పర్సనల్ ఇయర్ చూసినప్పుడు 3 వస్తుంది. 1 and 3 very good combination, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా మీరు చూడండి, ఎడ్యుకేషన్లో బ్యాక్లాగ్స్ ఉంటాయి, అటువంటి వాళ్లకు వెరీ గుడ్ ఇయర్. ఎవరైనా యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు చూడండి, సివిల్ సర్వీస్, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఐఎఫ్ఎస్, అటువంటి ఎంట్రన్స్ వాళ్ళకి ఈ ఇయర్ చాలా చాలా బాగుండబోతుంది. పర్సనల్ ఇయర్ 3 వస్తాయి. ఎవరైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఎడ్యుకేషన్ పరంగా చదువుకోవాలనుకుంటారు, వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైతే కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కొత్తగా పెట్టాలనుకుంటున్నారో పర్సనల్ ఇయర్ 3 ఉన్నప్పుడు వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎవరైతే స్పిరిచువల్ జర్నీని ప్రారంభించాలనుకుంటున్నారో, ఎందుకంటే 3 అంటే మాస్టర్, గురువు కాబట్టి నాలెడ్జ్, విజ్డమ్, రీసెర్చ్, క్రియేటివిటీ అన్నీ వస్తాయి పర్సనల్ ఇయర్ 3 ఉన్నప్పుడు. కాబట్టి ఏదైనా కొత్తది నేర్చుకుంటారు. మీ పర్సనల్ ఇయర్ 3 వచ్చినప్పుడు మీ జీవితంలో మీరు కొత్త ధనాన్ని కోరుకుంటారు. ఏదైనా న్యూ కోర్సెస్ నేర్చుకోవడం అటువంటివి జరుగుతుంది. ఇది పర్సనల్ ఇయర్ 3 వస్తే కనుక. మీ పర్సనల్ ఇయర్ 4 వచ్చిందనుకోండి, పర్సనల్ ఇయర్ 4 వెరీ గుడ్ అండి. ఎందుకంటే రాహు కాబట్టి పర్సనల్ ఇయర్ 4 వచ్చినప్పుడు మీ డేట్ మంత్ 2026తో ప్లస్ చేసి చూస్తే 4 వచ్చిందనుకోండి, ఇటువంటి వ్యక్తులు లైఫ్లో చాలా డబ్బుని సంపాదిస్తారు. 4 చాలా డబ్బు ఇస్తుందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. లైఫ్లో సడన్ చేంజెస్ వస్తాయి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది 4 వచ్చినప్పుడు. ఎవరైనా ఎలక్షన్స్లో నిలబడితే గెలుస్తారు 4 ఉన్నప్పుడు, చాలా మంచిది. అదేవిధంగా మీ పర్సనల్ ఇయర్ 5 అనుకోండి, మీ డేట్ మంత్ 2026ని మీరు ప్లస్ చేసి చూడండి, 5 వస్తే మీ లైఫ్లో చాలా చాలా ఎక్సలెంట్ ఇయర్ అండి. ఎందుకంటే అప్డేట్, మీరున్న ప్రొఫెషన్ నుంచి అప్డేట్ అవ్వండి. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారో అంత ఎఫర్ట్స్ని మీరు రిస్క్ తీసుకోండి, చాలా సక్సెస్ అవుతారు. ఇది 5 వెరీ గుడ్ ఇయర్ అండి. నెక్స్ట్ పర్సనల్ ఇయర్ 6 గనక వస్తే మీ డేట్ మంత్ 2026ని యాడ్ చేసి చూసినప్పుడు 6 గనక వస్తే ఎవరికైతే మ్యారేజ్ అవ్వదో అటువంటి వాళ్లకు మ్యారేజ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. గతంలో పెళ్ళై సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం ఉంటుంది. ఫ్యామిలీతో మీరు టూర్ అండ్ ట్రావెల్ చేస్తారు. కొంతమందికి ఫారెన్ ట్రావెల్స్ కూడా రావచ్చు, అవకాశాలు వస్తాయి. ఎవరైనా చాలా కాలం నుంచి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి గృహయోగ్యం ఉంటుంది. వెహికల్ తీసుకునే వాళ్ళకి వెహికల్ యోగం కూడా ఉంటుంది. ఫ్యామిలీ పరంగా చాలా సంతోషంగా ఉంటారు పర్సనల్ ఇయర్ 6 కనుక వస్తే. అదేవిధంగా పర్సనల్ ఇయర్ 7, మీ డేట్, మంత్, ఇయర్ అంతా కూడినప్పుడు పర్సనల్ ఇయర్ 7 కనుక వస్తే 7 is Ketu. Ketu spiritual related number అండి. కాబట్టి మీకు పర్సనల్ ఇయర్ 7 వచ్చినప్పుడు మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి గాడ్ కానీ మీకు నచ్చినటువంటి టెంపుల్ని దర్శించడం జరుగుతుంది. ఎందుకంటే స్పిరిచువల్ రిలేటెడ్ నంబర్. ఎవరికైతే చాలా కాలం నుంచి కోర్టులో కేసులు ఉంటాయో ఆ కేసులో గెలవడం జరుగుతుంది. ఇది పర్సనల్ ఇయర్ 7. పర్సనల్ ఇయర్ 8, మీ డేట్, మంత్, కరెంట్ ఇయర్ని మీరు మ్యాచ్ చేసి చూసినప్పుడు 2026తో 8 వచ్చింది అనుకోండి. 8 మీ లైఫ్లో చాలా చాలా డబ్బును తీసుకొస్తుంది. 8 number is money management number. Hard work ఎంత చేస్తే మీకు అంత డబ్బు వస్తుంది 8 వచ్చినప్పుడు. ఎందుకంటే 8 క్వాలిటీ ఏంటి, మీరు ఎంత కష్టపడితే ఎంత చెమటోడిస్తే అంత మనీ మీ లైఫ్లోకి వస్తుంది. ఎలక్షన్ వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది. 8 కొంతమంది జీవితంలో చాలా మార్పులను తీసుకొస్తుంది. అంటే లైఫ్లో మీ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి డబ్బుని ఇస్తుంది 8 నంబర్. అదేవిధంగా మీ డేట్, మంత్, ఇయర్ కూడినప్పుడు మీ పర్సనల్ ఇయర్ 9 వచ్చింది అనుకోండి, ఇది లాస్ట్ అండి. ఎందుకంటే నంబర్స్ 1 to 9 ఉంటాయి కాబట్టి 9 వచ్చినప్పుడు ఇది ఆడిట్ ఇయర్ అంటారు. అంటే ఈ సంవత్సరంలో ఎవరికైనా సరే మీరు 9 వచ్చినప్పుడు గమనించండి, మెయిన్గా మీరు జాగ్రత్త పడాల్సింది హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ ఇయర్ 9 వచ్చినప్పుడు హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది, యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డ్రైవింగ్ జాగ్రత్తగా చేయండి. స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు అంటే మెట్లు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి పర్సనల్ ఇయర్ 9 వచ్చేటప్పటికి మీరు ఎవ్రీ మంత్ ఒక ఎక్కడైనా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి, అంటే రక్త పరీక్ష ల్యాబ్ టెస్ట్కి వెళ్ళేసి మీ బ్లడ్ ఒక డ్రాప్ కింద పడేయండి. మీరు అక్కడ డ్రాప్ పడేసి మీరు వాటర్ తాగేసి వచ్చేయండి. అలా 11 months 12 months చేయండి, హెల్త్ ఇష్యూ పోతుంది. ఇలా మీకు ఏ సంవత్సరంలో చూసుకోవాలనుకున్నా కూడా పర్సనల్ ఇయర్ చూసుకోవచ్చు. మీ డేట్, మంత్ను మీరు ఏ సంవత్సరంతో చూడాలనుకుంటున్నారో ఆ సంవత్సరంతో చూసినప్పుడు 2026 ఫలితాలు మీరు చాలా ఈజీగా చూసుకోవచ్చండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, personal year 1 is very good, personal year 3 excellent, personal year 4 చాలా బాగుంటుంది, 5 బాగుంటుంది, 6 బాగుంటుంది. 1, 3, 4, 5, 6 very very good అండి.
2 నంబర్ కానీ, 7 నంబర్ కానీ, 8 నంబర్ కానీ, 9 కానీ కొంతమందికి స్ట్రగుల్స్ ఉంటాయి, మిగతా వాళ్ళకి చాలా కామన్గానే ఉంటుంది. ఇది ఒక డేట్ ఆఫ్ బర్త్ని బట్టి 2026 సంవత్సరంలో ఎవరికి ఎలా ఉండబోతుందో మనం చాలా ఈజీగా తెలుసుకునే టెక్నిక్ అండి ఇది.
సార్, జనరల్గా మాట్లాడదాం 2026 గురించి. 2025లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో మనం చూసాం. ఫ్లైట్ క్రాష్లు కావచ్చు, చాలా వార్ సిచ్యువేషన్స్ నడిచాయి. సో దీనికంటే భిన్నంగా ఉంటుందా, లేదంటే ఇంకా తీవ్రంగా ఉంటుందా 2026 ఓవరాల్గా?
అంటే మీరు చూడండి, 2025 టోటల్ కౌంట్ చేస్తే 9 వస్తుంది. 9 అంటే వార్ నంబర్ అండి. అంటే ఒక దేశం పరంగా చూసుకున్నా, మీరు వరల్డ్ వైడ్గా చూసుకున్నా చాలా ప్రాంతాల్లో యుద్ధాలు జరిగాయి, క్షిపణులు ప్రయోగించారు, ఇండియాలో పహల్గామ్ అటాక్ అయింది, పాకిస్తాన్ వార్ జరిగింది, ఇలా చాలా ఇష్యూస్. ఇంకా రీసెంట్గా చూసుకుంటే మోడీ గారి మీద అటాక్ కూడా జరిగే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది. అంటే ఒక వ్యక్తికి పర్సనల్ ఇయర్ 9 వచ్చినా, ఇయర్ నంబర్ 9 ఉన్నా కూడా లైఫ్లో చాలా హడల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా 2026 తీసుకుంటే 1 వస్తుంది. 1 is king number అండి. అంటే వ్యక్తి పరంగా చూసుకున్నా, సొసైటీ పరంగా చూసుకున్నా 2026 very very good year అండి. చాలా మంచి మార్పులు జరగబోతాయి. ఇండియా కూడా ఎకనామిక్లో కానివ్వండి, చాలా విషయాల్లో ముందంజలో ఉండే అవకాశం ఉంది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఓవరాల్గా 2026 ఏ విధంగా ఉండబోతుంది, పర్సనల్ ఇయర్ బట్టి వాళ్ళకి ఎలా ఉంటుంది కొత్త సంవత్సరం అద్భుతంగా వివరించారు. మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ సార్ ముందుగా. Thank you so much.
Thank you very much అండి.